అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. మీనరాశిలోనికి శని ప్రవేశించబోతున్నారు. నక్కతోక తొక్కే రాశులు ఇవే. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా అన్ని గ్రహాల్లోకెల్లా శని గ్రహానికి చాలా శక్తి ఉంటుంది అంటారు. అయితే శని ప్రభావం కొన్నిసార్లు సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. అయితే జూలై నెలలో కుజుడు శని సంచారం జరగబోతుంది. ఇది 12 రాశులపై ప్రభావం చూపెట్టబోతుంది. కొన్ని రాశుల వారికి మాత్రం ఊహించని లాభాలు తీసుకురాబోతుంది. ఇంతకీ ఆ రాశులు ఏవి అంటే కుజుడు శని గ్రహాలు చాలా శక్తివంతమైనవి. అయితే దాదాపు 30 సంవత్సరాల తర్వాత శని తిరోగమనం ద్వారా మీనరాశిలోనికి ప్రవేశిస్తుండగా కుజుడు కన్యా రాశిలోనికి సంచారం చేయబోతున్నాడు. దీంతో 4 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా కలిసి రానుంది. కాగా ఆ రాశులేవో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రాశి మకర రాశి. శని తిరోగమన సంచారం మకర రాశి వారి జీవితాలలో కొత్త వెలుగులు తీసుకొస్తుంది. విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది. నచ్చిన కాలేజీల్లో సీట్లు సంపాదించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. అంతేకాకుండా రాని బకాయిలు వసూలు అవుతాయి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు త్వరలో జాబ్ కొట్టే ఛాన్సెస్ ఉంటుంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. రెండవ రాశి కన్యారాశి. కుజుడి సంచారంతో కన్యారాశి వారికి అదృష్టం తలుపు తడుతుంది. వీరు నక్కతోక తొక్కబోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అంతగా అవకాశాలు వచ్చి చేరుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అందుకునే ఛాన్స్ ఉంటుంది. అప్పుల నుంచి విముక్తి పొందుతారు. గతంలో చేసిన పెట్టుబడులు మంచి లాభాలు తీసుకొస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. దాంపత్య జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందే ఛాన్స్ ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలనేవి చేస్తారు. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. తర్వాత రాశి మీనరాశి. మీనరాశి వారికి తన రాశిలోనికే శని తిరోగమనం ద్వారా ప్రవేశించడం వలన పట్టిందల్లా బంగారమే కానుంది. వీరికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆర్థికంగా అద్భుతంగా ఉండబోతుంది.
కోర్టుపరమైన వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. వ్యాపారస్తులకు, సేవారంగంలో ఉన్నవారికి అనేక ప్రయోజనాలు కలుగబోతున్నాయి. డబ్బుపరమైన సమస్యల నుంచి కూడా మీకు విముక్తి పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.